హలో అందరికీ, welcome to Mini Kitchen by KS. రుచిగా కమ్మగా ఉండి తక్కువ టైంలో చేసుకునే ఈ ఎర్రకారం పప్పుని ఒకసారి ట్రై చేయండి. మీరు ఈ రుచికి వావ్ అనాల్సిందే. అయితే ముందుగానే తిరువాత వేసి చేసే ఈ పప్పును ఈ విధంగా చేసుకోవాలి. కుక్కర్లో ఆయిల్ వేసి కాగాక ఆవాలు, జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు ఖచ్చితంగా ఉండాలండి. ఒక ఆనియను, ఒక 5-6 తెల్లవాయి రెబ్బలు, మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోవాలి. వీటిని ఒక అర నిమిషం పాటు వేయించుకున్న తర్వాత కరివేపాకు, కట్ చేసుకున్న 2 చిన్న టమోటాలు, కడిగి పెట్టుకున్న కందిబ్యాళ్ళు వేసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఆ తర్వాత పసుపు, కొంచెం చింతపండు వేసి మీ కందిబ్యాళ్ళు ఉడకడానికి తగ్గట్టు వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. నాకు ఇక్కడ ఒక 4 విజిల్స్కి పప్పు ఉడికింది. స్టీమ్ పోయిన తర్వాత చివరిలో తగినంత ఉప్పు వేసుకొని పప్పును బాగా మెత్తగా ఎనుపుకోవాలి. అంతే అండి, ఇక డైరెక్ట్గా సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉండే ఈ పప్పును మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you.